హలో అందరికీ, welcome back to my YouTube channel Itlu మీ Prasanna. మీరు నా ప్రీవియస్ షార్ట్ కనుక చూసినట్టయితే మన యూట్యూబ్ ఛానల్కి 500 మెంబర్స్ subscribers అయిపోయారు. సో దానికోసమే నేను ఒక స్పెషల్ కేక్ చేస్తున్నాను అనమాట. కేక్ అంటున్నాను, మరి పిండ్లు బేకింగ్ టిన్స్ అవి ఏం పెట్టుకోకుండా కూర్చున్నాను ఏంటనుకుంటున్నారా? ఇది హెల్తీ కేక్ అండి. జస్ట్ ఫ్రూట్స్ ఉంటాయి అంతే. మన ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే ఇలా హెల్తీగా చేసుకోవచ్చు. నేను వాటర్ మెలన్ని హాఫ్కి కట్ చేసుకొని దాని మధ్యలో పార్ట్ తీసుకున్నా. ఇప్పుడు గ్రేప్స్ని హార్ట్ షేప్లో కట్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దానిమ్మ గింజలతోటి 500 అని రాస్తున్నా. పుచ్చకాయ మీద దానిమ్మ గింజలతో రాస్తుంటే కనిపించట్లేదండి, కానీ లాస్ట్లో కస్టర్డ్ వేసిన తర్వాత కనిపించింది అనమాట. సో యా, ఇలా 500 అని రాసుకున్నాను. ఆ ఓ జీరోలు తెలియడం కోసం మాత్రము సపోటా పెట్టాను అనమాట మధ్యలో. సో చూడండి, ఇలా అయితే రాశాను, సపోటాస్ పెట్టాను చూడండి. సో అది జీరోస్ అని తెలియడం కోసం. ఇప్పుడు కస్టర్డ్ ఉంది కదా, దాన్ని ఇలా వేస్తున్నాను అనమాట, ఫ్లేవర్ బాగుంటుంది కదా అని చెప్పి. సో యా, రెండు బ్లాక్ గ్రేప్స్ కూడా పెట్టుకున్నాం. ఇది ఫైనల్ అవుట్పుట్. టేస్ట్ అయితే పుచ్చకాయ టేస్ట్, గ్రేప్స్ టేస్ట్ అన్నీ న్యాచురల్ ఫ్లేవర్సే ఉన్నాయండి. ఓ పెద్ద అనుకోవడానికి ఏం లేదు, అన్నీ న్యాచురల్ ఫ్లేవర్సే. సో యా, ఏంటి అది ఆల్రెడీ కట్ చేస్తున్నాను మళ్ళీ కట్ చేస్తున్నా అనుకుంటున్నారా? అవునండి, షార్ట్ కోసం అని చెప్పి కట్ చేసి పెట్టాను. సో యా, అదే మళ్ళీ కట్ చేస్తున్నాను అనమాట. అది మీకోసమే. ఆల్రెడీ నేను చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you so much. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, మీ బ్లెస్సింగ్స్ నాకు ఇవ్వండి. ఇంకా మంచి మంచి కంటెంట్ తోటి మంచి మంచి వీడియోస్తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. Love you all, bye.